తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్లో అంటే జనరల్గా మనం చూసేటువంటి కొన్ని ఎక్స్పీరియన్సెస్ అంటే కొంతమంది బ్యాడ్ అనుకుంటారు, కొంతమంది ఎందుకు ఇలా కాకూడదు అనుకునేటువంటి ఆలోచనతో ఉంటారు. అది కూడా భరణం విషయంలో భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్లో ఏదైనా సరే ఆ రిలేషన్షిప్ కొంచెం బ్యాడ్గా వెళ్తుంది అనుకున్నప్పుడు, డిఫరెన్సెస్ వచ్చినప్పుడు డెఫినెట్గా సపరేట్ అవుదామని అనుకుంటారు. ఆ ప్రాసెస్లో భరణం అనేది కొన్నిసార్లు ఎలానంటే భర్తకి జాబ్ ఉన్నా లేకపోయినా సరే ఇవ్వాలా వద్దా అనేటువంటి దాని మీద క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి. అయితే కొన్ని కేసెస్లో భర్తకి జాబ్ లేకపోయినా సరే భరణం ఇవ్వాలా వద్దా అనేటువంటిది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగరి RAVINDRANATH గారు ఉన్నారు. పూర్తిగా ఈ వీడియోలో డీటెయిల్స్ ఉంటాయి, ఆయనతో పాటు మనం మాట్లాడి తెలుసుకుందాము. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
జాబ్ లేకపోయినా సరే భరణం ఇవ్వాల్సిందేనా?
సెక్షన్ 125(3) ప్రకారం మనోవర్తి, భరణం ఏ పదాలు విన్నప్పుడు కూడా తన కుటుంబం అంటే డివోర్స్ వేరు, భరణం వేరు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డివోర్స్ తీసుకున్న ప్రతి వ్యక్తి భరణం ఇవ్వాలని, that is different. Maintenance act అని సెపరేట్గా ఉంటుంది. అంటే విడాకులు తీసుకోకుండా కూడా భరణాన్ని అడిగే హక్కు మహిళకు ఉంటుంది తన కుటుంబం పరంగా. ఇందులో మరలా రెండు రకాలు ఉన్నాయి. జ్యుడిషియల్ సెపరేషన్ వేరు, మరలా డివోర్స్ వేరు. అంటే భార్యాభర్తలు విడాకులు తీసుకోకుండా జ్యుడిషియల్ సెపరేషన్ ఉండొచ్చు. ఆ సందర్భంలో కానీ డివోర్స్ తీసుకున్నా తీసుకోకపోయినా మెయింటెనెన్స్ యాక్ట్ అనేది, మెయింటెనెన్స్ తీసుకోవడం అనేది ఇటీవల కాలంలో ప్రతి కోర్టులో, ప్రత్యేకించి ఫ్యామిలీ కోర్టులో చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ మెయింటెనెన్స్ కేసెస్. అంటే భార్యాభర్తల పోషణ నిమిత్తం, వాళ్ళ యొక్క నిత్యావసరాల నిమిత్తం, ఆరోగ్యం కావచ్చు లేకపోతే నిత్యావసరాల నిమిత్తం కోర్టుకి వాళ్ళు ఒక లెటర్ పెట్టుకుంటారు. మాకు మా భర్త ద్వారా, మా హస్బెండ్ ద్వారా మాకు కొంత మెయింటెనెన్స్ ఇప్పించమని చెప్పి కోర్టుని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు కోర్టు ఆ ఇరు వర్గీయుల్ని చూసి, అదేవిధంగా అతని యొక్క ఆదాయ మార్గాల్ని చూస్తూ కోర్టు ఒక అమౌంట్ మొత్తాన్ని డిక్లేర్ చేస్తుంది. ఒకసారి కోర్టు అమౌంట్ డిక్లేర్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనైనా తనకి జాబున్నా జాబు లేకపోయినా, ఏం చేసినా, వ్యాపారం ఉన్నా వ్యాపారం లాస్ అయినా, ఇతరత్ర ఏం జరిగినప్పుడు కూడా ఒకసారి కోర్టు ఆర్డర్ అందుకున్న తర్వాత డెఫినెట్గా 100కి 100% డెఫినెట్గా ఆ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. దీంట్లో నో డౌట్. దీనికి సంబంధించి చాలా సైటేషన్స్ మనకు కనిపిస్తుంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే మా భార్యకి ఇవ్వాల్సిన అవసరం లేదు, నా జాబ్ పోయిందని, లేకపోతే ఇతరత్రా కారణాలు చూపిస్తూ కూడా కోర్టుకి లెటర్ పెట్టుకుంటారు. దాన్ని రివ్యూ పిటిషన్స్ అంటారు. రివ్యూ పిటిషన్ పెట్టుకున్నప్పుడు కోర్టు నిజంగా జాబ్ పోయిన పక్షంలో దాన్ని రివిజన్ చేస్తారు. రివిజన్ పిటిషన్లో మళ్ళీ ఏం చేస్తారంటే, ఓకే ఇంత మొత్తం కాదు, సో నీ జాబ్ ప్రొఫైల్ పోయింది కాబట్టి, నీ ఇన్కమ్ ఆగిపోయింది కాబట్టి ఇంత అమౌంట్ కాదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 రూపాయలు ఇవ్వాల్సిన సందర్భంలో 10,000 రూపాయలు వీలు కాని పక్షంలో ఒక 6,000 రూపాయలు ఇవ్వమని చెప్పు, 5,000 రూపాయలు ఇవ్వమని చెప్పు, ఎంతో కొంత మొత్తాన్ని మళ్ళీ రివ్యూ చేస్తుంది పిటిషన్ మీద. అంతేగాని కంప్లీట్గా నేను ఎస్కేప్ అయిపోవడం అనేది కుదరని పని. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఏం చేస్తావో తెలియదు. ఇక్కడ నేను కొన్ని పదాలు చెప్పకూడదు. కూలీ పని చేసైనా సరే నీ భార్య పిల్లల్ని పోషించుకోమని చెప్పి కోర్టు చెప్తుంది. కాబట్టి మెయింటెనెన్స్ ఒకసారి డిక్లేర్ చేసిన తర్వాత కోర్టు హైకోర్టుకి అప్పీల్ చేస్తున్నారు, లోవర్ కోర్టు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తర్వాత సెషన్స్ కోర్టుకి వెళ్ళి అది కూడా కాదని చెప్పి హైకోర్టుకి వెళ్ళి దీని మీద కొంత కాలయాపన చేస్తారు. కాలయాపన చేసుకొని మెయింటెనెన్స్ ఇవ్వని పక్షంలో కూడా వాటి మీద ఇంట్రెస్ట్ వేసి కూడా మళ్ళీ పైకోర్టులు తీర్పిచ్చే సందర్భాలు ఉంటాయి.
అవునా?
ఒకవేళ ఎగ్జాక్ట్లీ అంటే నాగరాజు గారు, నువ్వు ఇంత కాలయాపన చేసావు, 1 year నుంచి ఇవ్వలేదు, 1 year నుంచి ఇవ్వకపోతే మినిమం 3 months నుంచి 3 years కూడా జైలు శిక్ష పెట్టే అవకాశం ఉంటుంది దానికి సంబంధించిన విధి విధానాల ప్రకారం. ఒకవేళ 1 year పాటు ఇవ్వకపోతే 1 year పాటు ఏదైతే ఇవ్వలేదో దానికి ఇంట్రెస్ట్ వేసి మరలా ఇవ్వమని చెప్తుంది కోర్టు. సో ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒకసారి మేము మెయింటెనెన్స్ మా జాబ్ పోయింది. నాకు రీసెంట్గా ఒక కేసు కూడా వచ్చింది నాగరాజు గారు, ఇక్కడ మనం మాట్లాడుతున్న సందర్భంలో ఆయన ఏం చేశారంటే తన ఫ్యామిలీ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత నేను మెయింటెనెన్స్ ఎందుకోసం ఇవ్వాలి, నాకు అవసరమే ఉంది, నేను కేవలం ఇప్పుడు జాబ్ చేస్తుంది, ఆల్రెడీ ట్యాక్స్లు గిక్స్లు అన్నీ కట్టుకున్న తర్వాత చిట్ట చివరికి వచ్చిన మొత్తం నేను అనుభవించకుండా నాకు ఆల్రెడీ డివోర్స్ అయిపోయి నా మిస్సెస్ వెళ్ళిపోయింది, ఇప్పుడు నాకు అవసరం లేదు, నేను ఎంజాయ్ చేస్తాను ఎంటైర్ మనీ మొత్తం అని చెప్పి ఒక 1 year పాటు పేమెంట్ కట్టకుండా అమౌంట్ ఇవ్వకుండా మెయింటెనెన్స్ కట్టకపోతే వాళ్ళు మరలా దాని మీద కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు అరెస్ట్ వారెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే తప్పనిసరిగా భార్య పిల్లల్ని పోషించుకోమని చెప్పి భరణం మనోవర్తి తప్పనిసరిగా ఇచ్చి తీరాల్సిందని చెప్పి కోర్టు రీసెంట్గా తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అయితే వీలైతే మనం పోస్ట్ పోన్ చేయొచ్చు, ఈ 3 నెలల పాటు ఇవ్వలేకపోతున్నాను అయితే డెఫినెట్గా ఒకవేళ జాబ్ పోయిన పక్షంలో ఒకవేళ మీరు మెయింటెనెన్స్ ఆర్డర్ తీసుకొని మీ ఫ్యామిలీకి ఇవ్వని పక్షంలో మెయింటెనెన్స్ ఆర్డర్ ఎగ్నిస్తే మీరు షూట్ చేయొచ్చు, నా జాబ్ పోయింది, సో 3 months ఇవ్వలేకపోతున్నాను, 4 months ఇవ్వలేకపోతున్నాను అని డెఫినెట్గా కోర్టుకి మీరు ఒక లెటర్ పెట్టుకొని చెప్పాల్సి వస్తుంది. అంతేగాని కంప్లీట్గా మీరు కోర్టుకి ఇన్ఫార్మ్ చేయకుండా ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయకుండా నాకు సంబంధం లేదని చెప్పి గాలి తిరుగులు తిరుగుతూ రోడ్ల మీద తిరిగితే మాత్రం కోర్టులు మిమ్మల్ని పట్టుకొని తీసుకెళ్ళి జైల్లో పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ ఆ అమౌంట్ ఇచ్చేదాకా మిమ్మల్ని జైల్లో పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అదే 3 years అని చెప్పి ఓకే 1 year నాకు బాగానే ఉంటుంది, నా ఫ్యామిలీ లేదు, నేను జైల్లో కూర్చుంటాను 1 year అని అనుకుంటే కూడా తప్పదు. ఎన్నాళ్ళ పాటు మరలా మీకు అమౌంట్ వస్తుందో అన్నాళ్ళ పాటు మిమ్మల్ని కోర్టులో కూర్చోబెట్టే ఆ రకంగా కూడా సెక్షన్స్ తీర్పులు కూడా కొన్ని తీర్పులు ఇచ్చే సందర్భం కూడా ఉంది.
అవునా?
సో ఇక్కడ ఇచ్చేదాకా కోర్టు కూర్చోబెడుతుంది మిమ్మల్ని, ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు కూర్చోబెడుతుంది. నేను 3 years కాబట్టి నేను మరలా బెయిల్ తీసుకుంటే it's a non bailable warrants అన్ని కూడా సో ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపల పెడతాయి. సో గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఒకసారి పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, పిల్లలున్నా లేకపోయినా పెళ్లి చేసుకుని భార్య మీతో పాటు ఉంది, ఆవిడకి విడాకులు ఇవ్వకుండా భరణం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా పూర్తిగా గాలి తిరుగులు తిరుగుతానంటే కుదరని పక్షం డెఫినెట్గా ఇచ్చి తీరాల్సిందే.
ఇటువంటి వాటిలో సార్ అంటే చాలామందికి కొన్ని డౌట్స్ కూడా ఉంటాయి. కొంతమంది ఇప్పటికీ భరణం తీసుకోలేనటువంటి వాళ్ళు అవతల ఉన్న పర్సన్ బెదిరించో భయపెట్టో మభ్యపెట్టో భరణం ఇవ్వకుండా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రాసెస్లో ఎలా ఉంటుందండి?
తప్పనిసరిగా అటువంటి మహిళా మనులు ఎవరున్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఇమ్మీడియట్గా మీ చేతిలో ఫోన్ తీసుకొని ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కనుక కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు. నిజంగా న్యాయంలో మీరు అడిగినటువంటి క్వశ్చన్లో ఏమాత్రమైనా న్యాయం ఉన్నట్లయితే ఖచ్చితంగా న్యాయ సలహా సంప్రదింపులు పరిష్కార దిశగా మీకు ప్రయత్నం చేసే అవకాశం ఖచ్చితంగా చేస్తాం నాగరాజు గారు.
ఎవరైనా సరే ఇటువంటి వాటితోటి ఈ సమస్యని ఇప్పటికీ చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా?
తప్పనిసరిగా నాగరాజు గారు, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఇమ్మీడియట్గా మీ చేతిలో ఫోన్ తీసుకొని కాంటాక్ట్ చేయగలిగితే మీకు ఎటువంటి సమస్య ఉన్నా, అటు స్త్రీలైనా పురుషులైనా, అంటే మెయింటెనెన్స్ ఇచ్చే వాళ్ళైనా మెయింటెనెన్స్ తీసుకున్న వాళ్ళైనా, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఇమీడియట్గా న్యాయపరంగా ఒక సలహా సంప్రదింపులు కావాలంటే తప్పనిసరిగా కింద కాంటాక్ట్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయిన వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉండబడతాయి. సో తప్పనిసరిగా మీరు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి, మీకు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Thank you so much Alagari Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.
సో అది మీకు ఎవరికైనా ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంది అనుకున్నట్టు మీకు అనిపిస్తే మాత్రం, ఆ విధంగా జరుగుతుంది అనుకుంటే, అంటే మీకు అన్యాయం జరుగుతుందని మీరు కనుక భావిస్తే స్క్రీన్ మీద అలగరి RAVINDRANATH గారు high court advocate contact number కనిపిస్తుంది, దానికి మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.